కమిటీ సభ్యులకి అందరికీ చిన్న విన్నపం, స్వామివారి ఊరేగింపుగా పురవీధులకు వస్తున్నారు. అందరూ ఇప్పుడే వెలిగేట్టు జ్యోతులు స్వామివారు మీ దగ్గరికి వచ్చినప్పుడే. అయితే స్వామివారిని భక్తులు చూడాలి, భక్తులు ఇచ్చే హారతి అటు అటు
ఇదేనా? ఓకే.
భక్తులు ఇచ్చే హారతి స్వామివారు స్వీకరించాలి. మధ్యలో ఎవరు కనపడరు. ముందు ధర్మకర్తల వారు స్వామివారికి పసుపు కుంకుమతో స్వాగతం పలుకుతారు. స్వామి మేడం ఆగండి, స్వామివారు వారి వెనక స్వామివారు వస్తారు. కాబట్టి మీరెవరు మధ్యలో ఎవరు అర్థం లేకుండా వెనక పక్కనే ఉండండి, కమిటీ వాళ్ళు ఎలదలుచుకుంటే.
మీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే నెయ్యి దీపం వెలిగించి స్వామి వారికి చూపించండి. మీరు వెలిగించాక పక్కన వారు వెలిగించండి.
బాబు
వెంట వెంటనే మీరు ఇబ్బంది పడకండి.
మీరు ముందుకెళ్ళండి అయ్యా. మురళి గారు భజంత్రీలు సార్, మురళి గారు చెప్తారు, మురళి గారు చెప్తారు.
భజంత్రీలు నెమ్మదిగా శబ్దం చేస్తూ ముందుకు రావాలి. ఆ లాస్ట్ నుంచి
దయచేసి మురళి గారిని ఫాలో కావాల్సిందిగా కోరుచున్నాం.
భజంత్రీలు మీరు వీళ్ళని ఫాలో అవుతూ
చిన్నగా నిదానంగా అమ్మా, స్వామివారు మీ లైన్లోకి వచ్చినప్పుడు మాత్రమే మంగళహారతి వెలిగించండి.
ఫోన్ నెంబర్ అనుకుంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు వెలిగించడమా?
రాధమ్మ గారు మంగళహారతి వెలిగియాలి.
స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు
రాధమ్మ గారు వెలిగేనమ్మా లైన్ వారు. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఆగండి. కొద్ది చేతి మీదకి దించుకోండి.
విజయమ్మ, విజయమ్మ దీపం వెలిగించు, నెయ్యి దీపం వెలిగించు.
చేతి మీదకి దించుకోండి.
విజయ చూపించు, నెయ్యి దీపం వెలిగించు చూపించు.
ఓం
పేరు చెప్తుంటే వద్దులే వెలిగించమని చెప్పడమే, పేరు చెప్పొద్దు.
ఏదైనా అర్ధగంట షో వాళ్ళకి ఉంటుంది కదా ఏమారు, ఆ మైక్ అర్ధగంట షో వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. గుడికి రెగ్యులర్గా వచ్చి దేవుడు డబ్బులు ఇవ్వకుండా డబ్బు దేవుడు సొమ్ము తిన్నవాడికైతే మంచి మర్యాదలు ఉంటాయి. లేనివాడు 16 సంవత్సరం ఒకసారి ఇవ్వకుండా పాంప్లెట్లు ఎంత బాగా పేరు పెట్టుకొని దేవుడు సొమ్ము ఎగనున్న వాళ్ళకైతే మంచి మర్యాదలు జరుగుతుంది. దేవుడికి డబ్బులు ఇవ్వకుండా దేవుడు సొమ్ము తిన్నవాడే మనవాడు. మనకే దేవుడు బుద్ధి పుట్టాడు ఆ టైప్ కాదు.
అవును,
దానివల్ల 4 ఉంగరాలు తొడిగి ఒక అరకిలో మెడలో వేసినోడు మనవాడు, వాడు దేవుడు కాకుండా ఇప్పుడు ఆడుకుంటలే కానీ బాగోదు. పాంప్లెట్లో డబ్బులు ఈరోజు పేరుంటే బాగోదు.
అంతే. నెయ్యి దీపం వెలిగించండి. మీ దగ్గరికి స్వామివారు వచ్చినప్పుడు నెయ్యి దీపం వెలిగించి.